నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ బూందీ లడ్డు అండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే బూందీ లడ్డు. ఇది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏ విధమైన ఫుడ్ కలర్స్ అంతా వాడకుండా చేసుకుంటే పిల్లలకి బాగా పెట్టచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ ఫుడ్ కలర్స్ వాడుతున్నారు, అలా వాడకూడదండి ఆ ఫుడ్ కలర్స్ అన్నీ. సో ఆ పర్ఫెక్ట్ ప్రాసెస్ ఏమిటో మనం చూద్దాం. హాఫ్ కేజీ శనగపిండి బాగా జల్లిపెట్టి తీసుకున్నాము. దాన్ని ఈ విధంగా వాటర్ వేసి కలుపుకోవాలి. మరీ లూజుగా కలపకూడదు, అంటే మరీ టైట్గా కూడా కలుపుకోకూడదు. చూడండి, చేత్తోనే బాగా మనము కలుపుకోవచ్చు. పిండి కరెక్ట్గా ఎలా ఉండాలో చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ చక్కెర. ఈ విధంగా ఈ చక్కెరని ఒక బౌల్ పెట్టి స్టవ్ వెలిగించి దాంట్లో ఒక 1 గ్లాసు 1.5 గ్లాసు వాటరు వేసుకోవాలండి. ఎందుకంటే అది బాగా కరగాలి. ఆ లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. మనము దీన్ని పాకము రెడీ చేసుకుంటాము. ఆ లోపల మనము ఒక స్టవ్ పైన పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఒక పక్క కాగుతూ ఉంటుంది, ఒక సైడు పాకం రెడీ అవుతూ ఉంది. పాకం కూడా కొంచెము తీగ పాకము రావాలి. ఆ లోపల మనము జీడిపప్పులు వేయించుకుందామండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి జీడిపప్పులు వేయించుకోవాలి. కొంతమంది కిస్మిస్ కూడా దీనిలో వేయించుకుంటారు. వేయించకుండా వేసినా దాంట్లో బాగుంటుంది. ఈ సైడ్ ఇప్పుడు నూనె కాగిపోయిందండి. ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకుని దాంట్లో ఒక్కొక్క గరిట వేసుకుని ఇలా తిప్పుతూ ఉండామంటే మనము బూందీ వచ్చేస్తుంది. చూడండి, ఇది ఈజీ అండి, చేసుకోవచ్చు మనము. పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ విధంగా మొత్తం పిండిని చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు.
మనం మిక్చర్లో వేస్తాము కారాసులు అలా ఉండకూడదండి. ఈ విధంగా తీసుకోవాలి. దీనికి కొన్ని టిప్స్ పాటిస్తే ఈ బూందీ లడ్డు చాలా బాగా వస్తుంది. అది ఏమంటే, ఒక్కసారి దాన్ని కొంచెము మిక్సీ జార్లోకి వేసి అటు తిప్పుకోవాలండి. మొత్తము వేయకపోయినా కొంచెము వేసి అలా తిప్పుకోవాలి. అప్పుడు మనం పాకం వేసామంటే దానిలో కరెక్ట్గా పడుతుంది, మనము లడ్డు చేయడానికి బాగా వస్తుంది. చూడండి, తీగ పాకము వచ్చింది. దీనిలో ఇవి ఇలాగా వేస్తున్నామండి, కిస్మిస్ వేయించకుండా. ఏలకుల పొడి కూడా వేస్తున్నాను, బాగుంటుంది. నేను పచ్చకర్పూరం అదంతా కూడా వాడలేదండి, కొందరికి నచ్చదు. చూడండి, తీగ పాకము తీగలాగా జారుతూ ఉంది. అలాంటప్పుడు మనము కరెక్ట్గా ఉంది అనేసి అనుకోవచ్చు. ఇదండి టిప్స్. మొత్తము దీనిలో వేసి ఇలా కలుపుకోవాలి. మనము షుగరు పాకము బౌల్లో కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారికి ఎక్కువ అవుతుందేమో అని ఇలా దీన్ని సపరేట్గా పెట్టుకుని కూడా ఇలా వేసుకోవచ్చండి. ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నాము. చూసి మనం ఇలా కలుపుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైందంటే కూడా ఆ పంచదార పాకాన్ని మనం పక్కన పెట్టేయచ్చు. ఈ విధంగా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు పట్టేయాలండి. అప్పుడు లడ్డు బాగా వస్తుంది. చూడండి, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే కొత్తగా ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.